రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఆదిపట్ల మున్సిపల్ పరిధిలోని శ్రీ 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 మంగళపల్లి మహామాయి దేవి కళ్యాణ రథోత్సవం, శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి పూజలు ఆరు రోజులు మహావైభవంగా నిర్వహిస్తామని ఆలయ committee chairman Chenamoni Srinivas Mudiraj committee సభ్యులు తెలిపారు. ప్రతి ఏటా నిర్వహించే అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా, నల్గొండ ఇతరత రాష్ట్రాల నుండి ఇక్కడకు భక్తులు పెద్ద మొత్తంలో కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని సంతోషపడతారన్నారు. రాబో కాలంలో దేవాలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కమిటీ పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కార్యదర్శి Palnati Yadagiri, Adibatla municipal working president Chenamoni Ramesh, మాజీ సర్పంచ్ రాములు గౌడ్, అశోక్ గౌడ్ భక్తులు వందలాదిగా పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. మరి ప్రాశస్త్యమైనటువంటి ఈ ఈ గుడిలో ఈ ఉత్సవాలు జరగటం, ఈ ఉత్సవాల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. దీంట్లో భాగస్వామ్యం కావడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ జరిగేటువంటి ఉత్సవాన్ని ఇరవై ఆరవ ఇరవై సోమవారం రోజు ఈ ఈ రోజు నుంచి సోమవారం వరకు జరుగుతాయి. ఇవి ముగింపు ఉత్సవాలు సోమవారం రోజు ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, ఆ ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆమె ఆశీస్సులకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా అమ్మాయి అమ్మవారు మరి విశ్వబ్రాహ్మణుల కులస్తులకు చాలా ఆరాధ్యమైన దేవత. అందరూ కూడా విశ్వబ్రాహ్మణులు, చుట్టుపక్కల ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా వచ్చి, మరి విశ్వబ్రాహ్మణులే కాక అందరూ అన్ని సామాజిక వర్గాల ప్రజలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కలిగినందుకు నేను మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. Janamohan Srinivas గారు, ముదిరాజు గారు, అలాగే యాదగిరి గారు, గ్రామ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి ఉత్సవాలు మున్ముందు రెట్టింపు ఉత్సాహంతో ఎక్కువ మంది ప్రజలు పాల్గొనే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. చిన్నమోహన్ రమేష్ గారు, యాదగిరి గారు, అందరు ప్రముఖ సతీష్ గుప్తా గారు, శ్రీనివాసులు, రాములు అందరికి కూడా, అశోక్ గౌడ్ గారు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఆలయ కమిటీ చైర్మన్గా మాట్లాడుతున్నాను. ఈరోజు ఈరోజు ఆలయ కళ్యాణోత్సవం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి అందరూ ప్రజలు కూడా వచ్చి ఇక్కడ ఇచ్చేసి అందరూ గ్రాండ్గా చేయాలని కోరుచున్నాను. ఈరోజు పర్వదినము.
ఎన్నో ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ మహమ్మాయి అమ్మవారు ఇక్కడ కొలువు తీరున్నది. దానికి ఇక్కడ అవశేషాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో యుద్ధం కూడా జరిగినట్టుగా ఉన్న వీరుల యొక్క శిలా శిలా ఫలకాలు ఎన్నో ఈ ప్రాంగణంలో మనకు కనిపిస్తుంటాయి. చాలా చరిత్ర కలిగినటువంటి ప్రదేశం ఇది. ముఖ్యంగా విశ్వబ్రాహ్మణులు ఐదు వృత్తులకు చెందిన విశ్వబ్రాహ్మణులలో లోహ పరిశ్రమకు సంబంధించిన ముగ్గురి ఈ యొక్క అమ్మవారు ఇలవేల్పు. ఆ ముగ్గురు కూడా ఈ ఏది మన ఇత్తడి పని చేసేవాళ్ళు, తర్వాత బంగారం పని చేసేవాళ్ళు, తర్వాత కమ్మరం చేసే వాళ్ళు, ఈ మూడు కూడా ఆనాటి నుంచి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అవసరాలకు, తర్వాత ఈ రా రాజులకు సంబంధించినటువంటి కట్టడాలకు, తర్వాత వాటికి సంబంధించినటువంటి ఎవరైతే దాంట్లో ఆ వృత్తిపరంగా దీ ముందు ఉండ ముందు వరుసలో ఉండేవాళ్ళు ఇప్పటికీ కూడా ఈ అమ్మవారి యొక్క విగ్రహం కింద మూడు తలలు ఉంటాయి. ఆ మూడు తలలు కూడా ఈ యొక్క ఈ మూడు వృత్తులకు సంబంధించిన ఆ విశ్వకర్మీయులకు తనతో పాటుగా వాళ్లను కూడా గౌరవించే విధంగా ఆ శిల్పం ఆ విధంగా తయారు చేయబడ్డది. కాబట్టి అలాంటి ఆ ఇలవేల్పుని ఈ రోజు ఇక్కడ గ్రామ పెద్దలు కూడా మా వంతుగా వాళ్ళు కూడా కుల మతాలకు అతీతంగా వాళ్ళు ఈ రోజు ఇక్కడ అమ్మవారి సేవలను అందిస్తున్నారంటే నిజంగా ఇది ఒక సమతుల్యమైన భావం ఇది. అది నిజంగా ఆ పెద్దలందరికీ కూడా ఈ ఈ విశ్వబ్రాహ్మణ జాతిలో మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది అమ్మవారి యొక్క పరంపర ఏదైతే వృత్తులు అంతరించిపోయిన తర్వాత ఈనాటి సమాజంలో ఇప్పుడున్న పిల్లలకు దీని విశిష్టత తెలియదు. అలాంటి విశిష్టతను ఇంకా వాళ్ళు పోషిస్తున్నారంటే ఆ పెద్దలకు అందరికీ కూడా మేము రుణపడి ఉంటాము. కావున ఈ ఈ ప్రాంగణంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాలలో విశ్వబ్రాహ్మణులే కాకుండా సమస్త ప్రజలు కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి. ఈ వీరు చేస్తున్న ఈ ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి ఈ యొక్క ఉత్సవాల్లో భాగస్వాములు కావాలి. ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు ఈ ఎవరైనా వీలుని బట్టి వచ్చి వాళ్ళ బంధువులను వాళ్ళ యొక్క కుటుంబ సహకుటుంబాలతో సహా కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాను. ప్రాంగణంలో విశ్వబ్రాహ్మణులు అంటే వృత్తులు అంతరించిపోతున్నటువంటి పరిస్థితులలో ఎవరైతే వృత్తులపై ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో స్వర్ణకారులు, తర్వాత మిగతా వృత్తులపై ఉన్న వాళ్ళకి ఆ వృత్తులపై ఉన్న వాళ్లకు సంబంధాలు కుదుర్చుకోవాలన్నా తర్వాత తోటి కులస్తులు పరిచయం కావడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు చెప్పుకుంటే తప్ప సమాజంలో మేము విశ్వబ్రాహ్మణులం అనేది తెలియడం లేదు. ఈ రోజు మన ఇలవేల్పోయినటువంటి ఈ అమ్మవారి ప్రాంగణంలో చాలా మంది కులస్తులు ఇక్కడికి వస్తారు కాబట్టి ఎవరింట్లో అన్న అమ్మాయిలు అబ్బాయిలు ఉంటే వాళ్ళు తోటి కులస్తులను పరిచయం చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ ఈ ప్రాంగణంలో వివాహ పరిచయ వేదిక కూడా పెట్టడం జరిగింది. అది ఇక్కడున్న స్థానిక కమిటీ సభ్యుల యొక్క అనుమతితో మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈ ఈ యొక్క మా యొక్క సేవల్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి ఎవరైనా విశ్వబ్రాహ్మణులు అని ఈ యొక్క మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
దేవి మైమగల్ల దేవి ఈ యొక్క జాతర ప్రతి సంవత్సరము ఈ ఈ నెలలో జరుగుతుంది కాబట్టి పవిత్రమైన దేవత. అదేవిధంగా కొన్ని ఏండ్ల చరిత్ర గల దేవత ఈమె కాబట్టి ప్రతి చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు కాకుండా డిస్టిక్ల నుంచి మరి ఎక్కడెక్కడ నుంచి భక్తులు వచ్చి, ఇంతకుముందు గిట్ట మనకు ఆర్టీసీ బస్సులు హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడ డైరెక్ట్ ఉండేటివి, ఇప్పుడు గిట్ట ఉన్నాయి. ఇక డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారు, మంచి జరగాలని కోరుకుంటారు. ఆ అమ్మగారి ఆశీర్వాదం వల్ల ఎంతో మందికి మేలు జరిగింది ఇక్కడ. కాబట్టి పురాతనమైన గుడి కాబట్టి అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా ట్వంటీ వన్ నుంచి జరగబోయే ఉత్సవాలు ముందే ముస్తాబై రెడీ ఉన్నాయి కాబట్టి ట్వంటీ వన్ నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు ఇట్లా బియ్యం పోసే వాళ్ళు కానీ అమ్మవారి ఆశీర్వాదం తీసుకునే వాళ్ళు కానీ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కళ్యాణం ఈ రోజు కళ్యాణం జరుగుతుంది సాయంత్రం కాబట్టి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న చుట్టుపక్కల జనాలంతా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అమ్మవారి లగ్గ లగ్గ కార్యక్రమంలో పాల్గొని, ఇదే విధంగా ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి మనకు శనివారము తెల్లవారుజామున రథోత్సవాలు ఉంటాయి కాబట్టి ఆ రథోత్సవాలను చూసి అమ్మవారికి ఆశ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఈ యొక్క భక్తులందరూ సంత సుఖ సంతోషంతో ఉండగలరని మా యొక్క మనవి. అదేవిధంగా మా గ్రామ పెద్దలు ఆ గ్రామ గ్రామ పెద్దలు గ్రామ అది ఆలయ కమిటీ చైర్మన్ చెనమోని శ్రీనివాస్ గారు, అదేవిధంగా చెనమోని రమేష్ గారు, ఆ చీకటిమల్ల సతీష్ గారు, అదే మన అంకర్ల జగదీష్ గారు, మన యాదగిరి గారు, అదేవిధంగా ఇక్కడ అశోక్ గౌడ్ గారు, ఇక్కడ అన్న సీనన్న సీనన్న గారు, మరియు అదేవిధంగా మన ఏఈ గారు వచ్చారు, డిఈ గారు వచ్చారు. ఇక్కడ అందరూ మన గుడికి సహకరిస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో గుడి గిట కట్టడం జరుగుతుంది కాబట్టి అందరూ సహకారాలు ఉండాలని, అమ్మవారిని మనం ఎంతో వైభవంగా ఉంచుకుంటే మళ్ళా సుఖ సంతోషాలతో అమ్మవారు సుఖంగా ఉంచుతుందని నేను కోరుచున్నాను. ఇదే విధంగా ఈ మూడు రోజులు జరిగే ఉత్సవాలకు భారీ ఎత్తున తరలి రావాలని.